హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి కాత్యాయినీ దేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. చంద్రహాసోజ్జ్వల కరా శార్దూల వరవాహన కాత్యాయనీ శుభం దద్యాదేవీ దానవఘాతినీ. నవదుర్గవతారములందు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్ర ఘంట, కూష్మాండదేవి, స్కంధమాత పిమ్మట ఆరవది కాత్యాయనిదేవి. పార్వతీదేవి అత్యంత హింసాత్మక స్వరూపాలలో ఒకటి కాత్యాయిని శక్తిస్వరూపం. కాత్యాయినిదేవి ఆలయం ఉత్తర కర్ణాటక కార్వార్నకు 10 కిలోమీటర్ల దూరంలో తీరప్రాంతపు పట్టణము ఆవేర్సానందు కలదు. ఈ ఆలయంలో విగ్రహాలు పోర్చుగీసువారి దండయాత్రల సమయంలో గోవా నుండి తరలింపబడినవి. ఆలయ సముదాయంలో శ్రీకాత్యాయినిదేవి, శ్రీబాణేశ్వర్, కాలభైరవ తదితర ఉపాలయాలున్నవి. ఈ విగ్రహం గోవానందు నవదుర్గాదేవిని పోలి ఉంటుంది. కొంకణ బ్రాహ్మణులకు శ్రీకాత్యాయిని కులదేవత. ఆచారం ప్రకారం ముందు శ్రీకాత్యాయినిదేవికి అటుపిమ్మట శ్రీబాణేశ్వర్ మరియు శ్రీగణపతికి పూజలు జరుగును. వామన పురాణం ప్రకారం దేవతలకు మహిషాసురునిపై కోపం కలిగినప్పుడు వారి శక్తి కిరణాల రూపంలో వ్యక్తమై కాత్యాయని దేవతల శక్తులు మిళితమై సృష్టించబడింది. కాత్యాయన్ ఋషి ఆశ్రమంలో ఏకీకరించబడిన కిరణాలకు రూపాన్ని వచ్చి కాత్యాయని ఉద్భవించింది. అందువలననే ఆమెను కాత్యాయనుని కుమార్తె, కాత్యాయని అని కూడా అంటారు. కాళికా పురాణం వంటి గ్రంథాలలో కాత్యాయన మహర్షి ఆమెను మొదట పూజించినట్లు పేర్కొనబడింది. అందువలన ఆమె కాత్యాయనిగా పిలువబడింది. కాత్యాయని నవరాత్రులలో ఆరవ రోజున పూజించబడుతుంది. కాత్యాయని ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవి సంస్కృత నామములు ఉమా, కాత్యాయని, గౌరీ, కాళీ, హైమావతి, ఈశ్వరులలో రెండవది. కాత్యాయనీదేవిలో భయంకర రూపములైన దుర్గా, భద్రకాళి మరియు చండీక కళలు మిళితమై శక్తి ప్రథమ రూపమైన పార్వతీదేవి వలె ఎరుపు రంగుతో ఉంటుంది అని సుమారు 4000 సంవత్సరములకు పూర్వము పతంజలి మహాభాష్యం నందు ప్రస్తావించబడిందని తెలుస్తున్నది. ఆమె సాహస కృత్యములు దేవీభాగవతము మరియు మార్కండేయ మహర్షి రచించిన మార్కండేయ పురాణమునందలి దేవిమహాత్యమునందు ప్రస్తావించబడియున్నవి. అంతేకాక బౌద్ధ జైన గ్రంథములందు మరియు కాళికా పురాణము మొదలైన తాంత్రిక గ్రంథములందు కాత్యాయిని ప్రస్తావనున్నది. కాత్యాయినీదేవి స్వరూపములు 4, 10 లేదా 18 చేతులతో చిత్రీకరించబడతాయి. కాత్యాయనీదేవి 4 చేతులందు కుడివైపు చేతులలో ఒకటి అభయముద్ర, మరొకటి వరముద్రను కలిగియుండును. ఎడమవైపు చేతులందు ఒక చేతిలో ఖడ్గము, మరో చేతిలో పద్మము ధరించి సింహవాహనంపై దర్శనమిస్తుంది. కాత్యాయని రాక్షసుడైన మహిషాసురుని సంహరిస్తున్నట్లుగా కనిపిస్తుంది. వామన పురాణమునందు కాత్యాయని కథనము వివరించబడింది. దేవతలు తారకాసుని వలన కష్టములు పొంది విష్ణువును నివారణ కోరినప్పుడు విష్ణువు, శివుడు, బ్రహ్మ మరియు ఇతర దేవతలు వారికనుల నుండి జ్వాలలను వెదజల్లినప్పుడు జ్వాలలు మిళితమై ప్రకాశవంతమైన పర్వతమేర్పడి కాత్యాయనిగా వేలసూర్యకాంతితో మూడు కళ్లతో నల్లని కురులతో 18 చేతులతో ఉద్భవించింది.
ఆమెకు శివుడు తన త్రిశూలము, విష్ణువు సుదర్శన చక్రము, వరుణుడు శంఖము, అగ్నిదేవుడు బల్లెము, వాయువు విల్లు, సూర్యుడు బాణములతో పొది, ఇంద్రుడు పిడుగు, కుబేరుడు గద, బ్రహ్మ జపమాల మరియు నీటికుండ, యముడు ఒక కవచం మరియు కత్తి, విశ్వకర్మ గొడ్డలి మరియు ఇతర ఆయుధాలు ఇచ్చారు. దేవతలు ఇచ్చినాయుధాలు ధరించి కాత్యాయని మైసూరు కొండలకు వెళ్ళింది. అక్కడ రాక్షసులు ఆమెను చూసి ఆమె అందంగూర్చి తమరాజు మహిషాసురుడికి వివరించాగా ఆమె పట్ల ఆకర్షితుడై తన చేయి అందుకొనమని అడుగగా కాత్యాయని తనతో యుద్ధమునందు గెలుపొందవలసినదని తెలియజేసింది. మహిషాసురుడు ఎద్దురూపము ధరించి యుద్ధము చేయ నారంభించాడు. కాత్యాయని సింహము నుండి మహిషుని వెనుకవైపుకు దూకి తనలేత పాదాలతో అతడితలపై భయంకరముగా కొట్టగా అతను తెలివిలేకుండా నేలమీద చలనం లేకుండా పడ్డాడు. అప్పుడు ఆమె తన ఖడ్గంతో అతనితలను ఖండించింది. అప్పటినుండి కాత్యాయని మహిషాసురమర్దిని అని ప్రసిద్ధి చెందింది. స్కందపురాణ ప్రకారం కాత్యాయని రెండు చేతులంది ఆయుధములతో దేవతగా అవతరించి పిమ్మట 12 చేతులతో తన స్వరూపాన్ని విస్తరించిందని తెలుపబడింది. ఈ కథనంనందు కార్తికేయుని వైభవం కారణంగా ఆమెకు కాత్యాయని అని పేరు వచ్చిందని, పార్వతి ఆమెకు సింహము బహూకరించిందని, కాత్యాయని మహిషను క్షమించింది అనునది కథనం. కొల్హాసురుని యొక్క సహాయకుడు రక్తబీజుడు భూమిపై చిందిన అతని ప్రతిరక్తపు చుక్క నుండి ఒక రాక్షసుడిని సృష్టించబడు శక్తిని కలిగినవాడు. ఈ శక్తి కారణంగా భైరవుడు రక్తబీజుడిని సంహరించడం అసాధ్యమని భావించాడు. కాత్యాయని రక్తబీజుని రక్తం మొత్తం భూమిమీద పడకుండా త్రాగివేసింది. ఆమె భైరవుని సైనికులలో చైతన్యం నింపడానికి అమృతభాండము సృష్టించింది. ఆ విధంగా యుద్ధంలో కీలకపాత్ర పోషించింది. కొల్హాపూర్కు దక్షిణముగా ఉన్న ఆమె ఆలయం ఈ కథనం తెలుపుతుంది. భాగవత పురాణంనందు కాత్యాయని వ్రతం గురించి చెప్పబడింది. శీతాకాలంలో మొదటి నెల అయిన మార్గశీర్షమాసంలో ప్రతిరోజూ శాకాహారం మాత్రమే తిని సూర్యోదయ సమయంలో గోకులములోని గోపికలు అందరూ కృష్ణుడిని తమ భర్తగా పొందాలనుకోని కృష్ణుని లీలలు పాడుతూ స్నానం కొరకు యమునానదికి వెళ్లేవారు. యమునానదిలో స్నానం చేసిన పిమ్మట నది ఒడ్డున మట్టితో కాత్యాయని దేవతను తయారుచేసి విగ్రహాన్ని గంధపు గుజ్జు, దీపాలు, పండ్లు, తమలపాకులు, కొత్తగా పెరిగిన ఆకులు, దండలు, ధూపం మరియు సుగంధ ద్రవ్యాలతో పూజించేవారు. గోపికలు యమునానదిలో స్నానం చేయునప్పుడు కృష్ణుడు వారి బట్టలు దాచుటకు ముందు జరిగిన ఘట్టమిది. కృష్ణాయన వ్రతమని పిలువబడే ఈ వ్రతంనందు అశ్వీయుజమాసం నెలమొత్తం ఉపవాసం చేయవలసి ఉంటుంది. కాత్యాయనిదేవిని సీత, రాధ మరియు రుక్మిణి మంచి భర్త కోసం పూజించారు. ఈ విధముగా వివిధ కథనాలు కల కాత్యాయనీ దేవి ఆలయం కర్ణాటకనందు కార్వార్ సమీపములో ఆవేర్సానందు ఉన్నను వారణాసినందు కాత్యాయనీదేవి ఆలయం సింధియాఘాట్ వద్ద ఆత్మవీరేశ్వర ఆలయ ప్రాంగణమునందు ఉన్నది.
భాద్రపద బహుళ చతుర్దశి నాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సుతో జన్మించిన కాత్యాయిని ఆశ్వయుజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథులలో పూజలందుకుని విజయదశమి నాడు మహిషాసురుని సంహరించింది. అందువలన అష్టమి, నవమి మరియు దశమినందు చేయు పూజలు నానుడిలో మూలపూజలుగా పిలువబడుచున్నవి. ఉత్తర భారతదేశమున కాలమానము దక్షిణాది కంటే ఒక నెల ముందుగా గుణించవలెను. అందువలన కాత్యాయిని జననము వారి పంచాంగ ప్రకారము ఆశ్వీయుజ బహుళ చతుర్దశిగా భావించవలసి ఉన్నది. భక్తులు కాత్యాయినికి తేనె నైవేద్యంగా సమర్పిస్తారు. కాత్యాయనీదేవిని ఆదిశక్తి స్వరూపంగా ఉపవాస నుండి పూజిస్తే వారు ప్రార్థించిన కోరిక ప్రకారం భర్తను ప్రసాదిస్తుంది. ఈ దేవిని భక్తితో సేవించిన వారికి ధర్మార్థ కామమోక్షములనెడు చతుర్విధ పురుషార్థముల ఫలములు లభించును. రోగములు, శోకములు, సంతాపములు, భయములు దూరమగును. జన్మజన్మాంతర పాపములు నశిస్తాయి. కాత్యాయనీదేవి మానవులు భయంతో సందేహం, అభద్రత, చింతలతో జీవితం అదుపుతప్పి అంతర్గత శక్తిని కోల్పోయినప్పుడు నిజం, ఆత్మవిశ్వాసం, సహనం, ప్రేమ మరియు జ్ఞానం ద్వారా తమలోని భయాన్ని జయించాలని తెలియచేస్తుంది. యోగా మరియు తంత్ర వంటి హిందూ సంప్రదాయాలలో ఆమె ఆరవ ఆజ్ఞాచక్రం లేదా మూడవ కంటి చక్రానికి ఆపాదించబడింది మరియు ఈ అంశంపై దృష్టి పెట్టడం ద్వారా ఆమె ఆశీర్వాదాలు పొందుతారు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.